నమస్కారం, Aksharalipiకి స్వాగతం. ఈరోజు జరిగిన సంఘటనలు: రెండు వేల ఏడు ఆంధ్రప్రదేశ్ ఉద్యాన విశ్వవిద్యాలయం ప్రారంభం. రెండు వేల పదహారు వారణాస్త్ర భారత్ అభివృద్ధికి చేసిన జలాంతర్గామి విధ్వంసక టార్పెడోను భారత నౌకాదళంలో చేర్చుకున్నారు. ఇక జననాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై ఆరు రాజా నరిశెట్టి ప్రఖ్యాత ఆంగ్ల పాత్రికేయుడు జన్మించారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఉదయ్ కిరణ్ తెలుగు, తమిళ భాషా చిత్రసీమల్లో ప్రసిద్ధ కథానాయకుడు జన్మించాడు. ఈయన మరణం రెండు వేల పద్నాలుగు. పండుగలు, జాతీయ దినాలు: ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవం, ప్రపంచ శీతలీకరణ దినోత్సవం, ప్రపంచ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం. ఇక మనం ఉదయ్ కిరణ్ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై జూన్ ఇరవై ఆరు జన్మించారు. తెలుగు, తమిళ భాషా చిత్రాల్లో ప్రసిద్ధ కథానాయకుడు. ఇతను తెలుగులో కథానాయకుడిగా వచ్చిన మొదటి మూడు సినిమాలు బాక్సాఫీస్ వద్ద హిట్ కావడంతో హ్యాట్రిక్ హీరో అనే బిరుదును సంపాదించుకున్నారు. జీవితం: ఉదయ్ కిరణ్ పంతొమ్మిది వందల ఎనభై జూన్ ఇరవై ఆరున తెలంగాణలోని హైదరాబాద్లో పుట్టాడు. ఇతని తల్లిదండ్రులు వివికే మూర్తి, నిర్మల. ఇతడు కేబీ పికెట్లో తన చదువు పూర్తి చేశాడు. ఆపై వెస్లీ కాలేజీ నుండి బీకాంలో పట్టభద్రుడయ్యాడు. చిరంజీవి కూతురు సుస్మితతో రెండు వేల మూడులో నిశ్చితార్థం జరిగినా వ్యక్తిగత కారణాల వల్ల పెళ్లి కార్యరూపం దాల్చలేదు. ఆ తర్వాత రెండు వేల పన్నెండు పన్నెండు అక్టోబర్లో నిశితను వివాహమాడారు. రెండు వేల పద్నాలుగు జనవరి ఆరున అర్ధరాత్రి శ్రీనగర్ కాలనీలోని జ్యోతి హోమ్స్లో తన ఫ్లాట్లోనే ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. సినీ జీవితం: తేజ తీసిన చిత్రం సినిమా ద్వారా పరిచయమైన ఉదయ్ కిరణ్ ఒక కొత్త పోకడను హీరోల్లోకి తెచ్చాడు. ఆ సినిమా పెద్ద హిట్ అయింది. ఆపై వచ్చిన నువ్వు నేను, ఇంకా మనసంతా నువ్వే కూడా వరుసగా హిట్ అయ్యాయి. నువ్వు నేను సినిమాలోని యువకుని పాత్ర పోషణకు గాను రెండు వేల ఒకటి ఫిలింఫేర్ అవార్డు ఇతన్ని వరించింది. తర్వాత వచ్చిన కలుసుకోవాలని సినిమాలో తన నృత్య ప్రతిభను ఉదయ్ కిరణ్ చూపాడు. శ్రీరామ్ సినిమా ద్వారా ఒక పరిపక్వ నటనను మనకు చూపిస్తాడు. చిత్రం, నువ్వు నేను, జై శ్రీరామ్, మనసంతా నువ్వే లాంటి విజయవంతమైన చిత్రాల్లో ఉదయ్ కిరణ్ నటించారు. తర్వాత వచ్చిన కొన్ని ఫ్లాపుల తర్వాత రెండు వేల ఐదులో తమిళంలో బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన పాయ్ చిత్రం ద్వారా తమిళ సినిమా రంగంలో ప్రవేశించారు. తర్వాత మరో రెండు సినిమాలు పంబు సందై, పెన్ సింగం అనే సినిమాలు తీశాడు. ఆయన నటించాల్సిన కొన్ని సినిమాలు అనివార్య కారణాల వల్ల నిలిచిపోయాయి. ఆత్మహత్య: ఉదయ్ కిరణ్ శ్రీ శ్రీనగర్ కాలనీలో భార్య విషితతో కలిసి మూడు బెడ్రూమ్ ఇంటిలో అద్దెకుంటున్నారు. మూడు పడక గదులు కలిగిన ఆ ఇంటిలోని ఓ గదిని వ్యాయామశాలగా మార్చుకున్నారు. రెండు వేల పద్నాలుగు నూతన సంవత్సర వేడుకల నిమిత్తం బెంగళూరు వెళ్లిన ఉదయ్ కిరణ్, విషిత రెండు వేల పద్నాలుగు జనవరి రెండున నగరానికి చేరుకున్నారు. ఫేస్బుక్ సంస్థలో పనిచేస్తున్న విషిత తన సహోద్యోగి, స్నేహితుడు రోహిత్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనేందుకు జనవరి ఐదు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో మణికొండ వెళ్లారు. కొద్ది రోజులుగా డిప్రెషన్లో ఉంటున్న ఉదయ్ కిరణ్ పరిస్థితిని గమనించిన ఆమె తనతో పాటు రమ్మనగా ఉదయ్ నిరాకరించాడు. దీంతో తన తల్లిదండ్రుల్ని ఇంట్లో ఉంచి విషిత పార్టీకి వెళ్లారు. సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో అత్తమ్మ అత్త మేఘల, మామ గోవిందరాజులను మణికొండలోని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాల్సిందిగా ఉదయ్ చెప్పాడు. తాను రాత్రి పది గంటలకు వచ్చి విషితను పికప్ చేసుకుంటానని చెప్పడంతో మేఘల, గోవిందరాజులు వెళ్ళిపోయారు. పుట్టినరోజు వేడుకలు ముగించుకున్న విషిత పదకొండు గంటల ప్రాంతంలో తల్లిదండ్రుల ఇంటికి వెళ్లి ఉదయ్ రాక కోసం వేచి చూశారు. పావుగంట గడిచినా రాకపోయేసరికి ఫోన్ చేశారు. ఫోన్ మోగుతున్నా ఎత్తకపోవడంతో మరో మూడుసార్లు ప్రయత్నించారు. అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఉదయ్ రాకపోవడం, ఫోన్ చేసినా స్పందించకపోవడంతో ఆందోళన చెందిన విషిత తన మేనమామ, తండ్రితో కలిసి మణికొండ నుంచి బయలుదేరారు. ఒంటి గంట ప్రాంతంలో శ్రీనగర్ కాలనీలోని ఫ్లాట్కు వచ్చి తలుపు తట్టగా స్పందన లేకపోవడం, ఉదయ్ అంటూ పిలిచినా పలకకపోవడంతో మారుతాళం చెవితో తలుపులు తీసుకొని లోపలకు వెళ్లారు. లోపల నుంచి మూసి ఉన్న వ్యాయామశాల తలుపు ఎంతకు తెరుచుకోకపోవడంతో వాచ్మెన్లు మరికొందరితో కలిసి బలవంతంగా తెరిచారు. అక్కడ ఉరివేసుకొని ఉదయ్ కనిపించడంతో వారంతా దిగ్భ్రాంతికి గురయ్యారు. అనంతరం ఉరివేసుకున్న తాడును తొలగించి క్రిందకు దింపారు. కొన ప్రాణమైనా ఉంటుందని ఆశించి అపోలో ఆసుపత్రి అంబులెన్స్కు ఫోన్ చేశారు. రాత్రి రెండు గంటల ప్రాంతంలో అంబులెన్స్లో జూబ్లీహిల్స్ అపోలో ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు రాత్రి రెండున్నర గంటల ప్రాంతంలో ఉదయ్ మృతి చెందినట్లుగా ప్రకటించారు. శవ పంచనామా. సినీ నటుడు ఉదయ్ కిరణ్ ఆత్మహత్యకు సంబంధించిన మిస్టరీ వీడింది. ఉదయ్ కిరణ్ ఆత్మహత్యకు సంబంధించిన ఫోరెన్సిక్ రిపోర్టు పోలీసులకు అందింది. ఆత్మహత్యకు ముందు ఉదయ్ కిరణ్ మద్యం సేవించారని ఫోరెన్సిక్ రిపోర్టులో వెల్లడైంది. మానసిక క్షోభకు గురైన ఉదయ్ కిరణ్ ఆత్మహత్యకు ముందు మద్యం సేవించారని నివేదికలో వెల్లడైంది. ఉదయ్ కిరణ్ ఆత్మహత్యను పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. ఉదయ్ కిరణ్ ఆత్మహత్యకు సంబంధించిన కేసులో ఫోరెన్సిక్ రిపోర్టు అందకపోవడంతో ఛార్జిషీటు నమోదు చేయలేదని పోలీసులు తెలిపారు. ఫోరెన్సిక్ రిపోర్టు ఆధారంగా ఉదయ్ కిరణ్ది ఆత్మహత్య అని పోలీసులు నిర్ధారించారు. ఊపిరి ఆడకపోవడం వల్లే మరణించాడని నివేదికలో వెల్లడైనట్లు వెల్లడైనట్లు పోలీసులు తెలిపారు. ఉదయ్ కిరణ్ చేసిన సినిమాలు: చిత్రం చెప్పిన కథ తెలుగు, జై శ్రీరామ్, ఈ పెద్దోళ్ళున్నారే, దిల్ కబడే, నువ్వెక్కడుంటే నేనక్కడుంటా, పెన్ సింగం, ఏకలవ్యుడు, గుండె జల్లుమంది, మంబు నందయి, వియ్యాలవారి కయ్యాలు, పోయి, అవునన్నా కాదన్నా, లవ్ టుడే, నీకు నేను నాకు నువ్వు, జోడీ నెంబర్ వన్, నీ స్నేహం, హోలీ, శ్రీరామ్, కలుసుకోవాలని, మనసంతా నువ్వే, నువ్వు నేను, చిత్రం ఉదయ్ కిరణ్ చేసిన సినిమాలు. అలాగే ఇతనికి ఫిలింఫేర్ ఉత్తమ కథానాయకుడు తెలుగు నువ్వు నేనుకు గాను రెండు వేల ఒకటిలో ఈ బిరుదు వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.